Tollywood star hero mega power star Ram Charan Tamil star director Shankar దర్శకత్వంలో భారీ నిర్మాణ విలువలతో తెరకెక్కుతున్న సినిమా గేమ్ చేంజర్. ఇకపోతే ఈ సినిమాలో బాలీవుడ్ నటి కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తున్న విషయం విదితమే. ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఈ సినిమాను ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తూ ఉన్నారు. దాదాపు నాలుగు వందల కోట్ల బడ్జెట్తో నిర్మిస్తున్నారు ఈ సినిమాని. మరోవైపు ఈ ఏడాది క్రిస్మస్ కానుక ఈ చిత్రం ప్రేక్షకులు కానుందని తెలుస్తోంది. దిల్ రాజు కూడా అధికారికంగా ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా నుంచి మొదటి పాటను రిలీజ్ చేయగా అత్యధిక వ్యూస్తో నెంబర్ వన్ ట్రెండింగ్లో ఉంది. ఇకపోతే తాజాగా ఈ గేమ్ చేంజర్ సినిమా నుంచి raa macha macha అనే సెకండ్ లిరికల్ సాంగ్ను రిలీజ్ చేసి అద్భుతాలు క్రియేట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ పాటలో రామ్ చరణ్ స్టెప్పులపై సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan స్టెప్పుల గురించి వేరే చెప్పాలా? గేమ్ చేంజర్ సినిమాలో రా మచా సాంగ్లో రామ్ చరణ్ స్టెప్పులతో ఎరగదీశారు. ఈసారి ఇండియాను ఊపేస్తాడు రామ్ చరణ్, ఒక్కో స్టెప్ చూస్తే మతిపోతోంది, థియేటర్లు గల్లంతే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా Ram Charan game changer cinema అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో ఆర్సీ సిక్స్టీన్ మూవీలో నటించనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా పట్టాలు ఎక్కనున్నాయి తాజాగా.